హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఇవాళ పాలక్ పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామా. సో ఫస్ట్ పాలకూరని ఆల్రెడీ కడిగి పెట్టుకోవాలి. దాన్ని శుభ్రంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని దాన్ని ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయనియండి. ఇలా బాయిల్ చేసిన దాన్ని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారాక మనం ఒక మిక్సీ బ్లెండ్ తీసుకొని మిక్సీ జార్లో ఈ పాలకూర, బాయిల్ చేసుకున్న పాలకూర, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసి మనం గ్రైండ్ చేయాలి. ఈ లోపల ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక 2 to 3 tablespoons of oil వేసి దాంట్లో ఎండుమిరపకాయలు, అలాగే ఆనియన్ వేసి వేయించుకోవాలి. ఈ ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. దాని తర్వాత నెక్స్ట్ ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పాలకూర మిశ్రమం ఉంది కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇది చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ దీన్ని రైస్తో కానీ అలాగే మనము గ్రేవీగా మనకి రోటీలతో కూడా తింటే చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో లాగా చేసుకోవచ్చు. అండ్ దీన్ని నేను half cup of water add చేశాను. ఇక్కడ కొంచెం సాల్ట్, జీలకర్ర, ధనియాల పొడి, అలాగే కారం. అది ఒక 5 మినిట్స్ మీడియం లో పెట్టుకొని మగ్గనివ్వండి. తర్వాత బటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి పన్నీర్ ముక్కలు వేసేసుకుందాము. ఈ పన్నీర్ గురించి ఒక వీడియో తీసానండి నేను. ఇది హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. ఇప్పుడు క్రీమ్ వేసుకుందాము. ఒక 2 to 3 tablespoons వేసుకొని సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ పెట్టుకొని ఆఫ్ చేసేసేయండి. యమ్మీగా హాట్గా తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం అని చెప్పి బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మాత్రం క్లిక్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ వస్తాయి మీకు.